హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. తమ్నైల్లో చూపించిన విధంగా బాయిలర్ చికెన్తో నాటుకోడి రుచి నేను చేసే పద్ధతిలో మీరు ఒక్కసారి ట్రై చేశారంటే అబ్బా ఏం వేసి చేసావే అమృతంలా ఉంది అనాల్సిందే ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. ప్రాసెస్ మాత్రం నేను చాలా సింపుల్గా చూపిస్తాను, చాలా ఫాస్ట్గా చూపిస్తాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మొదట మనకి ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక హాఫ్ కేజీ చికెన్, హాఫ్ కేజీ చికెన్కి ఒక 4 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇది తెలిసిందే కదా అని ఉల్లిపాయలు వేయంగానే అనుకోకండి, ఇది కొత్తగానే ఉంటుంది. మీరు పూర్తిగా చూడండి, పూర్తిగా వీడియో చూసి మీరు ఈ పద్ధతిలో చేసుకుంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కదా మాకు తెలుస్తుంది. ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం దోరగా వేగాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత దీంట్లో వచ్చేసి మనము టమోటాలు వేసుకోవాలి. టమోటాలు 2 టమోటాలు, చిన్న టమోటాలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత జీడిపప్పులు ఒక 10 దాకా వేసాను. చక్కగా అన్నీ మగ్గించుకోవాలి. అన్నీ మగ్గించుకుంటే చక్కగా బాగుంటుంది. ఇది నేను చేసే విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, రుచి ఎలా ఉంటుందో. కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. కానీ 5 నిమిషాలు అలా మగ్గిచ్చేసుకుంటే మగ్గిపోతాయి. ఇది వచ్చేసి అలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారపరుచుకొని మనము మిక్సీలో వేసేసుకోవాలి. లాస్ట్లో కూడా చక్కని పొడితో చాలా బాగుంటుంది. పూర్తిగా వీడియో చూడండి. నేను పొడి మసాలా కూడా వేశాను దీంట్లో. ఆ టేస్ట్ అనేది రావడానికి, మనకి నాటుకోడి టేస్ట్ అనేది రావడానికి ఈ విధంగా చేశాను. 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని కొంచెం నూనె వేసుకొని సన్నగా తరుక్కొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మిక్సీ వేసిన మసాలా వేసుకోవాలి.
చాలా మెత్తగా రుబ్బుకోవాలి. అది మిక్సీ వేసుకున్న మసాలా అంతా దాంట్లో వేసేసుకొని ఆ మసాలా బాగా వేగేదాకా వేపుకోవాలి. అలా వేగుతూ ఉన్నప్పుడు చక్కగా మనకి తెలుస్తుంది స్మెల్ అనేది బాగా వేగిపోయింది అనేది. అలా స్మెల్ బాగా వచ్చిన తర్వాత మనము చికెన్ అనేది శుభ్రం చేసి పెట్టుకుంటాం కదా, పక్కన చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్లో కొంచెం వాటర్ ఉండేసరికి టైం పట్టేసింది మనకి వీడియోలో వేయటానికి. ఆ మసాలా అంతా మనకి చికెన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. దాంట్లో పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. కాశ్మీరీ కారము ఒక స్పూన్ వేసుకోవాలి. 2 స్పూన్లు మామూలు కారము, ఒక స్పూను కాశ్మీర్ కారము వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని కొంచెము వాటర్ ఇంకిపోయేంత వరకు మనం అలా కలుపుకొని మిక్సీలో వేసుకున్న వాటిలో నీళ్లు పోసుకొని చక్కగా వేసేసుకోవటమే. మనకి కొంచెం ముక్క మునిగేంత వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ముక్క మునిగినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. అలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయిపోయింది అనుకోకండి, దింపే ముందు పొడి మసాలా చేసుకోవాలి అని చెప్పాను కదా, పొడి మసాలా ఎలా చేయాలనేది చూపిస్తాను. పొడి మసాలా వచ్చేసి మనము ముందుగా బాణీలు పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం ఒక చుక్క నూనె అనేది వేసుకొని ఈ ధనియాలు వేసుకోవాలండి. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. లవంగం చెక్క వేసుకోవాలి. లవంగము ఒక 6-7 వేసుకొని చెక్క ఒక ముక్క వేసుకొని ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి చక్కగా దూరగా వేగేటట్టు పెట్టుకోవాలి. దూరగా వేగాలి. మీరు ఈ రకంగా ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? ఇది మొదటిసారి ఇలా చూడటమా? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కదా మాకు తెలుస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమాత్రం యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈ లవంగం, చెక్క, ఎండు కొబ్బరి, ధనియాలు అన్నీ వేసుకున్నాం కదండి. అవి చక్కగా వేయించేసుకొని సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సువాసన అంత వరకు వచ్చి వేయించేసుకొని చక్కగా పొడి కొట్టేసుకోవాలి మనం మిక్సీలో. ఈ దింపే ముందు మనము ఆ పొడి మసాలా అనేది వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత నూనె అనేది పైకి తేలింది కదండి. చక్కగా నూనె అనేది పైకి తేలింది. మనము ఈ నీళ్లు పోసిన దానికంటే కిందకి వచ్చేసింది కదా, మసాలా అనేది దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజిలో పొడి మసాలా అనేది 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా కొట్టి పెట్టుకుంటే మనము నాన్ వెజ్ కూరల్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. గుమ్మగుమ్మలాడే నా బాయిలర్ కోడితో నాటుకోడి రుచి రెసిపీ రెడీ అయిపోయింది. నచ్చింది కదండి మీకు? మా ఛానల్ని లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వ్ చేయడానికి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే తెలుస్తుంది ఈ విధంగా బాగుంటుంది అనేది. సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. మీరు లైక్ చేస్తారనుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు.